Hi friends, welcome back to my channel. Chicken fry చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలాగో చూడండి, చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్కి కొలతలు చెప్తాను. ఒక మూడు టీ స్పూన్లు వేసుకోండి ఫ్రెండ్స్ ధనియాలు.
తాగు తాగు. శివుడు కూడా తినగా పుష్పాలం కన్నా పబ్లిక్గా తినమంచిది అన్నారు. కానీ వీడు దొంగ కూరలు పట్టి
ఇదిగోండి, ఇది వెల్లుల్లిపాయ ఒకటి వేసేయాలి, ఇది ఒకటి అరచెప్ప, ఈ మూడు వేసేయండి.
మొత్తానికి నీ దొంగ బుద్ధి పోగొట్టుకున్నావురా.
వేసి మిక్సీ పడదాం.
డబ్బు
ఇలా దోరగా వేయించుకోవాలండి.
ఎవరి గురించి నేను బాధపడలేదు, కానీ ఎవరి
ఇవి మిక్సీ వేసుకుందాం.
వారితో నేను మాట్లాడితే చాలు.
ముందు ధనియాలు వేసుకున్నాం. ముందు వెల్లుల్లిపాయ వేసుకోబాకండి, ముందు కొబ్బరి తురుముకొని వేసుకోండి.
నేను కలెక్టర్ చేస్తాను. చూసావా పల్లి కూడా పలికింది. పలికింది పల్లి కాదయ్యా, నీ ఎత్తులే. పెళ్ళయ్యాక పెళ్ళాన్ని కడుపు చేయాలనుకునే మొగుళ్ళని చూశాను కానీ పెళ్ళాన్ని కలెక్టర్ చేయాలనుకునే మొగుడు నిన్ను ఒక్కనే చూస్తున్నానయ్యా. అమ్మయ్యా, అసలైన మగాడికి సిసలైన మొగుడు.
ఇలా చూడండి, ఇలా కొబ్బరి ఇలా కోసుకున్నాం కదా, కొబ్బరి ధనియాలు మాత్రమే వేసుకోండి.
చూడండి బాబు, డబ్బు గురించి నువ్వేం ఆలోచించబాక, నీకెంత కావాలో ఇస్తాను.
చూడండి, ఇలా అవ్వాలి, ఇలా అవ్వాలి బరక బరక. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం.
ఊరికనే కాదులేవయ్యా, తక్కువ తీసుకో, ఇంకెంత ఇవ్వు. అంటే నన్ను పరాయి వాడిగా తీసి పారేశావు. ఇన్నాళ్ళు నేను నీవాడిని.
చూడండి, ఇలా అవ్వాలి బరక బరకగా. ఇదిగోండి మిక్సీ.
ఇక ఒక్కరోజు అలాగే చూడండి. అదే నేను ఉద్యోగం నా తెలివితేటలకి ఇది మంచిది కాదు. వెంటనే టాటా తీసుకున్నాను.
హాఫ్ కేజీ చికెన్ ఇది. వాటర్ ఒక హాఫ్ గ్లాస్ పోసుకోండి.
ఈ విషయంలో నేనంటాను,
ఇదిగోండి, ఒక టీ స్పూన్ పసుపు,
ప్రతి చిన్నది మీలాగే చిలిపిగా ఉండాలి.
గల్లుప్పు వేస్తున్నానండి నేను, ఒక రెండు టీ స్పూన్లు వేయండి సరిపోతుంది.
ఇది మగ్గాలండి, వాటర్ అన్నీ ఇంకిపోవాలి. మీకు మగ్గినాక చూపిస్తాను.